పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలం ముప్పై ఐదవ రోజు. ఇది తపాకాలంలో పవిత్ర వారములోని పవిత్ర సోమవారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటో వచనము నుంచి ఏడవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి పదకొండవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనంలో నాలుగు రకాలైనటువంటి వ్యక్తుల గూర్చి మనం వింటూ ఉన్నాం. ఈ నలుగురు వ్యక్తుల యొక్క మనస్తత్వం నాలుగు రకాల మనస్తత్వం. తపస్సు కాలం అనేటువంటిది మన వ్యక్తిత్వాన్ని, మన మనస్తత్వాన్ని సరిచేసుకునేటువంటి కాలం. తపస్సు కాలం అనేది మన వ్యక్తిత్వాన్ని, మన మనస్తత్వాన్ని సరిచేసుకుని మంచి వ్యక్తిత్వంతో, మంచి మనస్తత్వముతో జీవించే కాలమే ఈ తపస్సు కాలం. ఒకవేళ మన వ్యక్తిత్వం చెడ్డదైతే, ఒకవేళ మన మనస్తత్వం చెడ్డదైతే, ఆ వ్యక్తిత్వాన్ని, ఆ మనస్తత్వాన్ని మార్చుకుని మంచి వ్యక్తిత్వముతో, మంచి మనస్తత్వముతో, పవిత్రమైన వ్యక్తిత్వముతో, పవిత్రమైనటువంటి మనస్సుతో జీవించవలసినటువంటి కాలమే ఈ తపస్సు కాలం. కనుక ఈ పవిత్ర సోమవారం రోజున మనము ఏ వ్యక్తిని పోలి ఉన్నాం, ఎటువంటి వ్యక్తిత్వాన్ని మనం కలిగి ఉన్నాము అని చెప్పి కాసేపు ధ్యానం చేస్తూ మంచి వ్యక్తిత్వాన్ని, మంచి మనస్తత్వాన్ని కలిగి జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈనాటి సువార్త పఠనములో మనం చూస్తున్నటువంటి నలుగురు వ్యక్తులు వీరు. Number one Mariya, number two యూదా ఇస్కరియోతు, నెంబర్ త్రీ లాజరు, నెంబర్ ఫోర్ ప్రధానార్చకులు. ఈ నలుగురు గురించి కాసేపు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి ఈ మరియ యొక్క ప్రగాఢమైనటువంటి భక్తిని, ప్రేమను మనం చూస్తూ ఉన్నాం. మరియ చూపించినటువంటి ప్రేమ చాలా ఉదారమైనటువంటి ప్రేమ. ఈ మరియ చూపించినటువంటి ప్రేమ లేక భక్తి చాలా చాలా త్యాగపూరితమైనటువంటి ప్రేమ, భక్తి. అందుకని ఈ మరియ సేరున్నర పరిమళ ద్రవ్యాన్ని తీసుకుని వచ్చింది. ఈ పరిమళ ద్రవ్యముతో యేసు ప్రభు పాదాల వద్ద కూర్చుంది. ఈ పరిమళ ద్రవ్యముతో యేసు ప్రభు పాదాలను అభిషేకించింది. ఈ పరిమళ ద్రవ్యముతో యేసు ప్రభు యొక్క పాదాలను అభిషేకించిన తర్వాత తన తల వెంట్రుకలతో యేసు ప్రభుని యొక్క పాదాలను తుడిచింది. ఈ సేరున్నర పరిమళ ద్రవ్యం మూడు వందల దినారములతో సమానం. మూడు వందల దినారములు అనగా మూడు వందల రోజులు పని చేస్తే వచ్చేటువంటి కూలి. మూడు వందల రోజులు పని చేస్తే వచ్చేటువంటి కూలీని హెచ్చించి పరిమళ ద్రవ్యాన్ని కొని ఆ పరిమళ ద్రవ్యాన్ని తీసుకుని వచ్చి యేసు ప్రభు పాదాలని ఈ మరియా అభిషేకించింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలము అనేది మనలను మనం పరిశీలన చేసుకునే కాలం. ఈ తపస్సు కాలం అనేది మన మనస్సులను పరిశీలన చేసుకునే కాలం. ఈ తపస్సు కాలం అనేది మన వ్యక్తిత్వాన్ని పరిశీలన చేసుకునే కాలం. ఈ తపస్సు కాలం అనేది మన ప్రేమను పరిశీలన చేసుకునే కాలం. ఈ తపస్సు కాలం అనేది మన భక్తిని మనం పరిశీలన చేసుకునే కాలం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్తలోని మరియలాగా మనము కూడా నిజమైన భక్తిని, త్యాగపూరితమైనటువంటి భక్తిని, నిజమైన ప్రేమను, త్యాగపూరితమైనటువంటి ప్రేమను మన దేవుడు, మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పట్ల ప్రదర్శించాలి, చూపించాలి. మనము నిజముగా ఉదారముగా మన ప్రభుని ప్రేమిస్తున్నామా? నిజముగా ఉదారముగా మన ప్రభు పట్ల మన భక్తిని చూపిస్తున్నామా అనే పరిశీలన చేసుకోవాలి. కనుక ఈ రోజున ఈ మరియ లాంటి నిజమైన ప్రేమను, ఈ మరియ లాంటి నిజమైనటువంటి భక్తిని మనం కలిగి జీవించటానికి ఈ తపస్సు కాలంలో మనం ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మూడవ వచనములో మనం ఇలా వింటున్నాం, ఆ పరిమళ ద్రవ్యముతో ఆ గృహమంతా కూడా గుబాలించింది అని. అనగా ఆమె తెచ్చినటువంటి ఆ పరిమళ ద్రవ్య సువాసన ఆ గృహమంతా కూడా వ్యాపించింది. మనం చేసేటువంటి ప్రార్థనలు, మనం చేసేటువంటి ఉపవాసాలు, మనం చేసేటువంటి దాన ధర్మాలు, మనం చేసేటువంటి త్యాగాలు, మనం చేసేటువంటి పుణ్యక్రియలు అది కేవలం మనకి మాత్రమే పరిమితం కాకూడదు. ఆ మరియ తెచ్చినటువంటి ఆ పరిమళ ద్రవ్య సువాసన ఆ గృహమంతా కూడా వ్యాపించినట్లుగా ఈ తపస్సు కాలములో మనం చేసే ప్రార్థనలు, మనం చేసే ఉపవాసాలు, మనం చేసే దాన ధర్మాలు, మనం చేసే త్యాగాలు, మనం చేసే పుణ్యక్రియలు ఇతరులను కూడా ప్రభావితం చేయాలి, ఇతరులను కూడా భక్తిలో పెంచాలి, ఇతరులను కూడా యేసు ప్రభు వద్దకు తీసుకుని రావాలి. అట్టి రీతిగా ఈ తపస్సు కాలములో మన యొక్క ప్రార్థనలను, దాన ధర్మాలను, ఉపవాసాలను, త్యాగాలను, పుణ్యక్రియలను మనం చేయాలి. నెంబర్ టూ, యూదా ఇస్కరియోతు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణంలో మనం చూస్తూ ఉన్నటువంటి రెండవ వ్యక్తి యూదా ఇస్కరియోతు. సువార్త పట్టణములో మరియా సేరున్నర పరిమళ ద్రవ్యాన్ని తీసుకుని వచ్చి యేసు ప్రభు పాదాలను అభిషేకిస్తే, ఈ యూదా ఇస్కరియోతు ఆమె చేస్తున్నటువంటి భక్తిని చూడక, ఆమె చూపిస్తున్న ప్రేమను చూడక, ఆమె చేస్తున్నటువంటి త్యాగాన్ని చూడక ఇలా అంటున్నాడు, మూడు వందల దినారముల ఖరీదైనటువంటి ఈ పరిమళ ద్రవ్యమును వృధా చేయటం ఎలా అని.
దానిని వృధా చేయటానికి బదులుగా ఆ మూడు వందల దినారాలని పేదలకు ఇవ్వవచ్చు కదా అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, వాస్తవానికి ఈ యూదా ఇస్కరియోతు అన్న ఈ మాటలు పేదల పట్ల తనకున్నటువంటి ప్రేమతో కాదు, పేదలకు తాను సహాయం చేయాలనే మంచి ఉద్దేశంతో కాదు. ఎందుకంటే ఈనాటి బైబుల్ పట్టణంలో మనం వింటున్నాం, ఇతడు దొంగ అని. తన డబ్బుల సంచి నుంచి అతడు దొంగతనం చేస్తూ ఉండేవాడు అని. అతని ఆ దొంగతనం చేసే ఆ మనస్తత్వముతో, చెడు బుద్ధితో, చెడు ఉద్దేశంతో, చెడు ఆలోచనతో దీన్ని వృధా చేయటం ఎలా, ఇది పేదలకు ఇవ్వచ్చు కదా అని చెప్పి అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మనలో కూడా చాలామంది ఈ యూదా ఇస్కరియోతు లాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటూ ఉంటారు. అయితే ఈ తపస్సు కాలం అనేటువంటిది యూదా ఇస్కరియోతు లాంటి మనస్తత్వం గాని మనం కలిగి ఉన్నట్లయితే, ఇటువంటి మనస్తత్వాన్ని సరిదిద్దుకుని మంచి మనస్తత్వంతో జీవించే కాలమే ఈ తపస్సు కాలం. మనలో కూడా చాలామంది చెడు ఉద్దేశాలతో, కపట భక్తితో, కపట భక్తి అనేటువంటి ముసుగుతో భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు ఈ యూదా ఇస్కరియోతులాగా. తపస్సు కాలం అనేది మన ఆలోచనలను, మన ఉద్దేశాలను, మన భక్తిని పరిశీలన చేసుకునేటువంటి కాలం. ఒకవేళ మన ఆలోచనలు చెడ్డవైతే, ఒకవేళ మన ఉద్దేశాలు చెడ్డవైతే, ఒకవేళ మన యొక్క భక్తి చెడు భక్తి అయితే, దొంగ భక్తి అయితే, దాన్ని సరిదిద్దుకుని మనము ప్రభునందు ఎదగవలసినటువంటి కాలం ఈ తపస్సు కాలం. కనుక పరిశీలన చేసుకుందాం. ఒకవేళ మనలో ఈ యూదా ఇస్కరియోతు లాంటి కపట భక్తి ఉన్నట్లయితే దాన్ని సరిదిద్దుకుని ఈ తపస్సు కాలంలో ప్రభుతో నడవటానికి ప్రయత్నం చేద్దాం. నెంబర్ త్రీ, లాజరు. లాజరు బెతానీ నివాసి. ఈ లాజరు చనిపోయాడు. చనిపోయి అప్పటికే నాలుగు రోజులైంది. చనిపోయి అప్పటికే నాలుగు రోజులైనప్పటికీ ఈ లాజరుని యేసుక్రీస్తు ప్రభు, లాజరు వెలుపలికి రా, బయటికి రా అని చెప్పి మరణించినటువంటి లాజరుని జీవంతో లేపారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ లాజరుకి యేసు ప్రభు క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు. యేసు ప్రభు ఇచ్చినటువంటి ఈ క్రొత్త జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభుకి సాక్ష్యముగా జీవించాడు. అందుకనే ఈరోజు మనము సువార్త పట్టణంలో వింటున్నట్లుగా అనేక మంది యూదులు ఈ లాజరు కారణముగా యేసు ప్రభుని విశ్వసించారు. ఈ లాజరుకి యేసు ప్రభు క్రొత్త జీవితాన్ని ఇస్తే ఆ జీవితాన్ని యేసు ప్రభు కోసం సాక్ష్యభూత జీవితాన్ని జీవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ఈ లాజరు లాంటి మనస్తత్వం కలిగి ఉండాలి. ఈ లాజరు వలన అనేక మంది యేసు ప్రభుని విశ్వసించినట్లుగా మన ద్వారా అనేక మంది యేసు ప్రభుని తెలుసుకోవాలి. మన ద్వారా అనేక మంది యేసే దేవుడని, యేసే మెస్సయ్య అని, యేసే ప్రభు అని, ఆయన ప్రేమించేవాడని, ఆయన క్షమించేవాడని, ఆయన దయ చూపేవాడని, ఆయన కరుణ చూపేవాడని అనేక మంది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవటానికి మన జీవితమే సాక్ష్యముగా మారాలి. మన మాటలే సాక్ష్యముగా మారాలి. మన పనులే సాక్ష్యముగా మారాలి. కనుక లాజరు లాంటి మనస్తత్వాన్ని మనం కలిగి మన అనుదిన జీవితంలో మన ఇరుగు పొరుగు వారి మధ్య సాక్షిగా జీవిద్దాం. అనేక మంది యేసు ప్రభును తెలుసుకునేటువంటి విశ్వాసిగా జీవిద్దాం. నెంబర్ ఫోర్, ప్రధానార్చకులు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, లాజరు కారణంగా అనేక మంది యూదులు యేసు ప్రభుని విశ్వసించటం ప్రారంభించారు. ఇది ప్రధాన అర్చకులకు నచ్చల. తమను వీడి, తమ మతమును వీడి యేసు ప్రభు దగ్గరికి రావటం, యేసు ప్రభుని విశ్వసించటం ప్రధాన అర్చకులకు నచ్చలేదు. ఇది అంతా కూడా ఎవరి వలన జరిగిందంటే లాజరు వలన జరిగింది. లాజరు జీవించిన సాక్ష్యభూత జీవితం ద్వారా అనేక మంది ఈ యూదులు యేసు ప్రభు దగ్గరకు రావటం, యేసు ప్రభుని విశ్వసించటం జరిగింది. ఈ లాజరు జీవించినటువంటి ఈ జీవితం వలన అతని పట్ల శత్రుత్వం పెరిగింది. ఈ ప్రధాన అర్చకులు పగను పెంచుకున్నారు. ఫలితంగా యేసుక్రీస్తు ప్రభుతో పాటు లాజరును కూడా చంపాలని అనుకున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ప్రధాన అర్చకుల యొక్క మనస్తత్వం గిట్టని మనస్తత్వం, పగతో ఉన్న మనస్తత్వం, కక్ష తీర్చుకునేటువంటి మనస్తత్వం. ఈ తపస్సు కాలంలో ఈ ప్రధాన అర్చకులు లాంటి మనస్తత్వం మనకు ఉందా అన్న ప్రశ్న వేసుకుందాం.
ఒకవేళ ఈ ప్రధానార్చకులు లాంటి మనస్తత్వం, గిట్టని మనస్తత్వం, పగ తీర్చుకునే మనస్తత్వం, చంపాలనుకునే మనస్తత్వం, కీడు చేయాలనుకునే మనస్తత్వం మనకున్నట్లయితే ఈ తపస్సు కాలంలో అటువంటి మనస్తత్వాన్ని సరిదిద్దుకుని, అటువంటి మనస్తత్వాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తు లాంటి మనస్తత్వం, ప్రేమించే మనస్తత్వం, క్షమించే మనస్తత్వం, అర్థం చేసుకునే మనస్తత్వం మనకు ఇవ్వమని ఈ తపస్సు కాలంలో ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.